నిన్న రాప్తాడు టూర్లో మాజీ సీఎం వైఎస్ జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. పెద్ద దుమారమే రేపుతుంది ఆ వ్యాఖ్యలు. పోలీసుల్ని బట్టలు ఊడదీసి నించోబెడతాం మళ్ళీ తాము అధికారంలోకి వస్తే అని చెప్పి జగన్ చేసిన వ్యాఖ్యల పట్ల పోలీస్ ఉన్నతాధికారులు కాస్త నొచ్చుకున్నట్టే కనిపిస్తుంది. అండ్ ఏపీ హోమ్ మినిస్టర్ కూడా దానిపై ఇవాళ విచారం వ్యక్తం చేశారు. బ్రదర్ చెప్పండి, జగన్ అలాంటి వ్యాఖ్యలు చేయడం ఎథికల్లీ రైటా రాంగా?
ఆబ్వియస్లీ రాంగ్. ఎందుకంటే ఆయన ఒక మాజీ సీఎం, ఆయనకి కోపం వస్తే కంట్రోల్ చేసుకోలేడు జగన్మోహన్ రెడ్డి. సో కోపం వచ్చేసింది ఆ ఎస్ఐ పైన, సో బట్టలు తీసి రోడ్డు మీద నిలబెడతా అని చెప్పేసి ఆయన కామెంట్స్ చేయడం జరిగింది. అది ఈ రోజు ఒకరోజే కాదు, గతంలో మనం గుంటూరు చూసుకున్నా, వల్లభనేని వంశీ అరెస్ట్ విషయంలో చూసుకున్నా, లేదంటే ఫస్ట్ స్టార్టింగ్లో పల్నాడు వినుకొండలో జరిగిన మర్డర్ చూసుకున్నా, ఏం చూసుకున్నా కానీ జగన్ బాగా అగ్రెసివ్ అవుతున్నారు. బయటకు వెళ్ళిన ప్రతిసారి ఎస్పెషల్లీ పోలీస్ డిపార్ట్మెంట్నే టార్గెట్ చేస్తున్నారు. ఎవరైతే ప్రో TDP గా అనుకూలంగా పనిచేస్తున్నారో వాళ్ళందరినీ బట్టలు ఊడదీసి రోడ్డు మీద నిలబెడతా అని చెప్పి చేస్తున్న వ్యాఖ్యలు అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే గతంలో ఎవరో కంట్రోల్ తప్పారని చెప్పేసి ఈరోజు ఈయన కూడా కంట్రోల్ తప్పితే కరెక్ట్ కాదు.
ఎస్, అయితే దీనికి హార్డ్ హిట్టింగ్ రిప్లై ఇచ్చారు మన Ramagiri SI Sudhakar యాదవ్. ఏమన్నారు? జగన్ మీ మాటల్ని కాస్త నోరు అదుపులో పెట్టుకోండి అని చెప్పి కొంచెం హార్డ్ హిట్టింగ్ రిప్లై.
అవును,
ఓకే, అయితే ఇది ఏమైనా పొలిటికల్లీ మోటివేటెడా ఆయన రిప్లై? అండ్ that ఆయన వెనకాల ఎవరైనా బిగ్ విగ్ ఉండే అవకాశం ఉందా?
ఎగ్జాక్ట్లీ. ఒక్కసారి ఈ ఎస్ఐ బ్యాక్గ్రౌండ్ చూసుకున్నట్లయితే ఆయన 2024 ఎలక్షన్లో గుంతకల్లుకి TDP క్యాండిడేట్ కోసం ఆయన గట్టిగా ట్రై చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన బీసీ సామాజిక వర్గం అవడం, యాదవ్ కమ్యూనిటీ ఆయన్ని బలంగా ప్రతిపాదించడం, ఇవన్నీ వెరసి ఆయనకి అక్కడ గుంతకల్లు వచ్చే అవకాశం కూడా ఉంది. కానీ లాస్ట్ టైం ఎవరైతే మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం TDP లో జాయిన్ అయిపోవడం వల్ల ఈయనకి సీట్ రాలేదు. సో అప్పటి నుంచి ఈయన ప్రో ఉన్నారు TDP కి, ఆయన కొద్దిగా మనసులో ఉంది. కానీ యూనిఫామ్ వేసుకున్న తర్వాత మనం ఎవరిని అలా చూడకూడదు. ఆయన యూనిఫామ్ తీసే అటు పక్క అటు చూశారు. కానీ ఒకసారి యూనిఫామ్లోకి వచ్చిన తర్వాత ఇతను ఎక్కువగా అధికారం ఎవరుంటే వాళ్ళతో చాలామంది వెళ్ళిపోవాలి తప్పదు. ఎందుకంటే పోస్టింగ్ల విషయంలో కానీ ఏదైనా కానీ అలా వెళ్ళిపోవాలి. సో ఇతను కూడా అలాగే వెళ్ళాడనే కొన్ని వాదనలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది ఆ వర్షన్లో.
ఓకే,
బట్ ఇతను వెనక ఎవరున్నారు, ఎవరు మాట్లాడిచ్చారు అనే దానికి పూర్తి సమాధానాలు కూడా దొరకపోవచ్చు.
అండ్ మెయిన్లీ గతంలో చంద్రబాబు గారు కూడా పోలీస్ వ్యవస్థను కించపరిచిన ఉదంతాలు కొన్ని ఉన్నాయి. మనం ఒకసారి విజువల్ చూద్దాం. అది
పోలీసులు కూడా చూస్తున్నా బాధేస్తుంది, పోలీసులు చూస్తే జాలేస్తుంది. మీ శాలరీస్ కట్ చేశాడు, తోక కట్ చేశాడు, మీకు మీ అలవెన్స్ కట్ చేశాడు, అన్ని కట్ చేసినా ఇంకా మీరు మాత్రం ఈ తోపుగాళ్ళు చేసి చెప్పినట్టు ఆడుతున్నారు మీరు. ఏమయ్యా ఏమవుతుందయ్యా ఈ రోజు నుంచి రివోల్ట్ కానీ మీరు కూడా చట్టాన్ని కాపాడండి, మీరు ధర్మాన్ని కాపాడండి. మీరు ఇలాంటి అసాంఘిక శక్తులకు తొత్తులుగా మీరు పనిచేస్తే మీ భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించండి. మీరు పెట్టే ప్రతి ఒక్క కేసు నేను వాచ్ చేస్తున్నా, చిత్రగుప్తుడి లెక్కలు రాస్తున్నా.
ఎవరిని వదిలిపె మంచిని ప్రోత్సహిస్తా, చెడుని మాత్రం తుంచేస్తా. ఆ విషయం కూడా గుర్తు. ఈ తోపుగాళ్ళందరూ ఎక్కడికి ఉంటారు నేను చూస్తున్నా, ఇక్కడే ఉండాలా. కర్ణాటకకు పారిపోయినా పట్టుకొస్తా. ఈ భూమి మీదనే తిరగాల మీరు.
అండ్ ఇవాళ అండ్ నిన్న వైఎస్ జగన్ కూడా పోలీస్ వ్యవస్థను కించపరిచే విధంగానే కామెంట్స్ చేశారు. సో ఏ ప్రభుత్వం వచ్చినా కానీ అల్టిమేట్ సఫరర్స్ పోలీసులేనా?
ఎగ్జాక్ట్లీ. ఎందుకంటే ఒకసారి పోస్టింగ్ తీసుకున్న తర్వాత లేదంటే ఒకసారి పోస్టింగ్ రావాలంటే ప్రభుత్వంలో ఉండే పెద్దల మెప్పు పొందాలనేది ఆనవాయితీగా వస్తుంది. అంటే రాజకీయాలు పూర్తిగా మారిపోయి నిజాయితీగా ఉండే వాళ్ళకి పోస్టింగ్ ఇద్దామనేది పక్కకు వెళ్ళిపోయి ఎవరైతే మనకు ప్రోగా ఉంటారో, ఎవరైతే మన భుజం చేస్తారో వాళ్ళకే ఇద్దామనే భావన ఎక్కువైపోయింది. గతంలో మనం చూసాం, లైక్ మీకు చెప్తాను, ఒక బెస్ట్ ఎగ్జాంపుల్సే చెప్తాను. చాలా పేరు మోసిన ఐఏఎస్, ఐపీఎస్లు వీళ్ళ విషయానికి వచ్చేసరికి లాస్ట్ టైంలో జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసే process జరిగింది.
Yes
ఆ ప్రాసెస్లో కీలకంగా వ్యవహరించిన ప్రతి ఒక్కరికి ఈరోజు పోస్టింగ్ లేదు.
yes
Chandrababu Naidu గారిని అక్కడ నుంచి కర్నూలు నుంచి విజయవాడ తీసుకొచ్చే గ్యాప్లో చిలకలూరుపేటలో ఒక పెద్ద లాఠీ చార్జ్ జరిగింది. Palnadu SP Ravishankar Reddy direct lathi charge చేశారు.
yes yes
ఈ రోజుకి ఆయనకి పోస్టింగ్ లేదు. విశాల్ గున్ని చాలా వైసీపీతో చాలా క్లోజ్గా మూవ్ అయిన ఆయనకి పోస్టింగ్ లేదు. చాలా మందికి పోస్టింగ్ లేవు. సో ఐఏఎస్లు, ఐపీఎస్లకే పోస్టింగ్ విషయానికి వచ్చేసరికి పెద్ద ప్రాబ్లం వాటిల్తున్నప్పుడు, గవర్నమెంట్ మారినప్పుడు ఇంకా సాధారణ ఎస్ఐలు, సిఐలు, కానిస్టేబుల్ పరిస్థితి ఎలా ఉండిద్ది? జస్ట్ ఇమాజిన్ కోసం చెప్తున్నా ఈ మాట.
yeah so finally Jagan అయినా చేసిన వ్యాఖ్యలు అండ్ Raptadu టూర్ యొక్క ఫైనల్ సినాప్సిస్ ఏంటి? ఆ టూర్ సక్సెస్ అయిందా? వైఎస్సీపీకి ఏమన్నా డ్యామేజ్ అయిందా లేకపోతే డ్యామేజ్ కంట్రోల్ అయిందా?
వైసీపీకి డ్యామేజ్ అయిందా అనే దానికంటే జగన్ తన మాట తీరును మార్చుకోవాలనేది భావన ఎక్కువ మంది నుంచి వినిపిస్తుంది. ఎందుకంటే తన కోపమే తన శత్రువు అన్నట్టు. సో జగన్మోహన్ రెడ్డి కోపం తగ్గించుకొని, ఎందుకంటే గతంలో ఎవరో మాట్లాడారని మనం మాట్లాడడం కరెక్ట్ కాదు.
Yes yes
so వీళ్ళ వర్షన్ ఏంటి, వీళ్ళ సోషల్ మీడియాలో ఇప్పుడు హైలైట్ చేస్తుంది ఏంది, గతంలో అచ్చెన్నాయుడు పోలీసులను తిట్టలేదా, లోకేష్ పోలీసులను తిట్టలేదా, చంద్రబాబు నాయుడు పోలీసులు తిట్టలేదా అని చెప్పి ఒక వీడియోని ప్లే చేస్తున్నారు. సో ఇప్పుడు వీళ్ళు కూడా మేమేం భయంకరంగా వాళ్ళు తిట్టినట్టు బండబూతులు ఏం తిట్టలేదు కదా, ఎవరైతే ప్రో చేస్తున్నారో వాళ్ళందరినీ బట్టలు ఊడదీసి నిలబెడతా ఉంటున్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్లో మహిళలు కూడా ఉన్నారు, వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. సో ఇది కరెక్ట్ కాదు, పద్ధతి మార్చుకోండి. ఒకవేళ తిట్టాల్సి వస్తే దీనికంటే బెటర్ వర్డ్స్ ఏమన్నా యూజ్ చేస్తే Jaganmohan Reddy బాగుండనే వర్షన్ వినిపిస్తుంది.
yeah yeah thank you Lingareddy. So viewers చూశారు కదా, జగన్ తన పార్టీ నాయకుల కోసం, కార్యకర్తల కోసం జగన్ 2.0 అంటూ ఫైట్ చేయడం సమంజసమే, దాంట్లో ఎలాంటి తప్పు లేదు. కానీ ఒక వ్యవస్థని కించపరిచినట్టు మాట్లాడడం అనేది ఎంతవరకు సమంజసం అనేది కూడా చాలామంది పొలిటికల్ విశ్లేషకులు అభిప్రాయపడతారు. సో జగన్ ఖచ్చితంగా తన ఆవేశాన్ని కన్స్ట్రక్టివ్ వేలో కనుక పెట్టినట్టయితే అది వైసీపీ పార్టీకి మేలు చేకూర్చే అంశంగా మారుతుంది. జగన్ ఇలానే తన వ్యవహార శైలి కనుక కొనసాగించినట్టయితే అది ఖచ్చితంగా వైసీపీ పార్టీకి డ్యామేజ్ చేసే అంశంగా పరిగణిస్తుంది. సో వైఎస్ జగన్ చూడాలి భవిష్యత్తులో తన మాట తీరు మార్చుకుంటారా లేదా అనేది. వ్యూయర్స్ మీరేమనుకుంటున్నారు? జగన్ చేసింది రైటా రాంగా? ఎథికల్లీ కామెంట్ సెక్షన్లో పంచుకోండి.